నెల్లూరు జిల్లా ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు అదేవిధంగా అడిసిన సౌజన్య మేడం గారు డిఎస్పీ గారు మేడం గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వైఎస్ఆర్ నగర్లో కార్డ్ నెండ్ సెర్చి ప్రోగ్రాం కండక్ట్ చేయడం అయింది దీంట్లో ఈ వైఎస్ఆర్ నగర్ లో ప్రతి ఇల్లు ప్రతి వాహనాన్ని తనిఖీ చేయడం జరిగింది దీనిలో భాగంగా ఒక ఇరవై ఒకటి టూ వీలర్స్ సరైన పత్రాలు లేకుండా ఉన్న ద్విచక్ర వాహనాలే రెండు ఇరవై ఒకటి వాటిని గుర్తించి వాటిని మేము చేయడం అయింది అదేవిధంగా ఒక రెండు ఆటోలను కూడా పట్టుకున్నాము వీటిలో సరైన పత్రాలు లేవు వీటిని యజమానుల్ని వాటిని డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ కోరాము వాళ్ళు డాక్యుమెంట్స్ లేకుండా లేవని చెప్తున్నారు వీటి మీద ఇంకా యాక్షన్ తీసుకుంటాము అదేవిధంగా ఇక్కడ దంగాయి అమ్మకాలపైన రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన నిఘా ఉంచడం జరిగింది కొంతమంది వైఎస్ఆర్ నగర్లో ఉండి చిన్న చిన్న దొంగతనాలు పాల్పడుతున్నారని సమాచారం ఉంది వాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని తనిఖీ చేస్తున్నాము వాళ్ళ ఆధార్ కార్డులు అన్ని కూడా క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నాము స్థానికులు ఇక్కడ ఉండి మాకు మేము అప్పీల్ చేసేది ఏంటంటే బయట నుంచి వచ్చి అనాథరేజులుగా వైఎస్ఆర్ నగర్ లో ఉండే వ్యక్తుల పైన అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తుల పైన పోలీసుకి సమాచారం ఇవ్వాల్సిందిగా ముఖంగా మీ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము అటువంటి వ్యక్తులు సమాచారం ఇస్తే వాళ్ళు ఎందుకు వచ్చారు ఎక్కడ ఉన్నారు ఏ పని చేస్తారు చేస్తారనే వివరంగా వాడిని పరిశీలించి వాళ్ళపైన చట్టపరంగా యాక్షన్ తీసుకోబడుతుంది వీళ్ళల్లో ఇక్కడ వైఎస్ఆర్ నగర్ లో ఒక ఐదు రౌడీ షీటర్లు ఉన్నారు చాలా వెహికల్స్ సరైన ధృవపత్రాలు లేవు వాటిని ఐడెంటిఫై చేయడం అయింది రౌడ్ షియర్స్ కి కౌన్సిలింగ్ చేయడం అయింది చట్టపరంగా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసినా కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని వాళ్ళు హెచ్చరించడం అయింది అదేవిధంగా రెండు ఆటోలు కూడా ఐడెంటిఫై చేశాము వీటిపైన ఈ డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం శ్రీనివాసరావు అండి నేను వేదాయపాలను సిఐ